ఆ పాటని ఆ క్షణంలో ఆ అవసరంలో ఎలా మార్చాం ফুল బాటి లేదు లేదు పెక్కైనా గుట్టు బ్రదర్ ফুল బాటి లేదు లేదు పెక్కైనా గుట్టు బ్రదర్ రాజధాని నగరంలో బారు బీరు నిది నాది బ్రదర్ ప్రదేశంలో మందు కూడా కలి బ్రదర్ మన వాసుదేవదాసు మనదేమో పెద్ద డోసు మన వద్ద లేదు క్యాశురా ఒట్టి కేసు మన వాసుదేవదాసు మనదేమో పెద్ద డోసు మన వద్ద లేదు క్యాశురా తమ్ముడు మన కీర్తి వట్టి గ్యాసురా అయితే ఏం చేద్దాం అన్నా వడ్డీకి తెచ్చుకుని వడ్డీ చేత పుచ్చుకుని వడ్డీకి తెచ్చుకుని వడ్డీ చేత పుచ్చుకొని రోడ్డు మీద పడ్డాము మందు మందు అంటున్నాము దేశాన్ని తూలించే తాగుబోతులం బ్రదర్ ఫుల్బాటిల్ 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 ఐ థాట్ యు ఆర్ డూయింగ్ సంథింగ్ Oh my god.